Hi friends, welcome to G square. పెదరాయుడు Raviraja Pinisetty గారి దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలైన ఒక మంచి తెలుగు చిత్రం. ఇందులో మోహన్ బాబు గారు, సౌందర్య గారు, భానుప్రియ గారు ప్రధాన పాత్రలు పోషించారు. ఇది నాట్టమై అనే ఒక తమిళ సినిమాకు పునర్నిర్మాణం. ఇందులో రజనీకాంత్ గారు పాపారాయుడుగా ఒక అతిథి పాత్రలో నటించారు. కోటి గారి సంగీతం ఈ సినిమాకు ఒక మంచి తోడ్పాటుగా నిలిచింది. ఇక సినిమా విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీ విషయానికి వస్తే పెదరాయుడు గారు అంటే మోహన్ బాబు గారు ఆ ఊరికి గ్రామ పెద్ద. ఈ సినిమాలో మోహన్ బాబు గారు డ్యూయల్ రోల్లో నటిస్తారు. క్రమశిక్షణ కలిగిన జీవితం వీళ్ళ కుటుంబంలో ఉంటుంది. తన వంశపారంపర్యంగా వచ్చిన ఆసనం మీద కూర్చొని గ్రామంలో ఏదైనా సమస్యలు ఎదురైతే ధర్మాన్ని అనుసరించి తీర్పులు ఇవ్వడంలో నేర్పరి. అతని భార్య లక్ష్మి అంటే భానుప్రియ గారు తన భర్తను ఎంతో గౌరవిస్తూ ఉంటుంది. అతని తమ్ముళ్ళు రాజా అంటే మోహన్ బాబు గారు అండ్ రవీంద్ర రాజా రవీంద్ర గారు, వీళ్ళు కూడా తమ అన్నయ్య అంటే ఎంతో భక్తితో గౌరవంతో ఉంటారు. వారిని తన సొంత బిడ్డల్లా చూసుకుంటాడు పెదరాయుడు. రాజా ఓ పారిశ్రామికవేత్త అయిన సత్యనారాయణ గారి కూతురైన భారతి అంటే సౌందర్యను వివాహం చేసుకుంటాడు. భారతికి తన భర్త అన్నకు అణిగిమణిగి ఉండటం నచ్చదు. అలాగే పెదరాయుడు అంటే లెక్క చేయకుండా ఉంటుంది. కొన్ని సంఘటనల కారణంగా అతని గొప్పతనాన్ని తెలుసుకుని గౌరవించడం మొదలు పెడుతుంది. రవీంద్ర తన మామయ్య భూపతి కూతుర్ని ప్రేమిస్తాడు. గతంలో పెదరాయుడు తండ్రి అయిన పాపారాయుడు గారు భూపతి తన సేవకుడి కూతుర్ని మానభంగం చేస్తే తన చెల్లెలు కొడుకని కూడా చూడకుండా ఆమెతో బలవంతంగా పెళ్లి చేస్తాడు. భూపతి తండ్రి తన కుమారుడికి జరిగిన అవమానం తట్టుకోలేక పాపారాయుడిని తుపాకీతో కాలుస్తాడు. పాపారాయుడు భూపతి కుటుంబాన్ని ఊరు నుంచి వెలివేస్తున్నానని, ఆ కుటుంబంతో ఎవరూ సంబంధం పెట్టుకున్నా వారికి కూడా అదే శిక్ష పడుతుందని తుది తీర్పు చెబుతాడు. తన తర్వాత గ్రామ పెద్దగా తన పెద్ద కొడుకు పెద్దరాయుడికి బాధ్యతలు అప్పగించి మరణిస్తాడు. అప్పటి నుంచి భూపతి పెదరాయుడు కుటుంబంపై కక్ష పెంచుకుంటాడు. భూపతి తనకు అనుకూలమైన ఒక టీచర్ని గ్రామానికి రప్పించి ఆమె తండ్రిని తన గుప్పెట్లో పెట్టుకుని అతనికి ఏమీ కాకుండా ఉండాలంటే ఆమె రాజాను లొంగదీసుకోమని చెబుతాడు. తర్వాత భూపతి ఆమెను చంపి ఆ నేరాన్ని రాజా మీద వేస్తాడు. పెదరాయుడు రాజాకి ఆయన భార్యకి పది సంవత్సరాలు గ్రామ బహిష్కరణ ఇస్తాడు. తన కూతురు రవీంద్రను ప్రేమిస్తుందన్న నిజం తెలుసుకున్న భూపతి అతన్ని చంపాలని చూస్తాడు. రాజా అతన్ని కాపాడతాడు. అప్పుడే గర్భవతిగా ఉన్న భారతి ఆ విషయం చెప్పడానికి పెదరాయుడు దగ్గరకు వెళ్తుంది. రాజా భూపతి మీద పగ తీర్చుకోవాలని బయలుదేరతాడు. కానీ భూపతి తల్లే కుమారుణ్ణి చంపి పెదరాయుడు దగ్గరికి వెళ్ళి అసలు నిజాన్ని వెల్లడిస్తుంది. టీచర్ని చంపింది రాజా కాదని భూపతే అని, ఆ నేరం చేసి రాజాని అందులో ఇరికించాడని చెబుతుంది. తన తీర్పు తప్పైనందుకు చింతిస్తూ పెదరాయుడు మరణిస్తాడు. అప్పుడే భారతి ఒక మగ శిశువుకు జన్మనిస్తుంది. రాజా తన అన్న స్థానంలో గ్రామ పెద్ద అవుతాడు.
ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శరత్ కుమార్ గారు హీరోగా తమిళంలో వచ్చిన నాటామై మంచి విజయాన్ని సాధించింది. రజనీకాంత్ గారు ఈ సినిమాను చూసి మోహన్ బాబు గారికి ఫోన్ చేసి ఈ చిత్రాన్ని చూడమన్నారట. ఈ కథను తెలుగులో తెరకెక్కిస్తే మంచి విజయాన్ని సాధిస్తుందని తన అభిప్రాయాన్ని చెప్పారు. మోహన్ బాబు గారు వెంటనే ఆ చిత్రానికి హక్కులు కొనుగోలు చేశారట. అంతకు మునుపు మోహన్ బాబు గారు రవిరాజ పినిశెట్టి కాంబినేషన్లో ఎం ధర్మరాజు ఎంఈ అనే చిత్రం వచ్చింది. ఆ అనుభవంతో ఈ కథను రవిరాజ పినిశెట్టికి అప్పగించారు. అయితే ఈ కథలో పెదరాయుడు తండ్రి పాపారాయుడు పాత్ర చాలా తక్కువ టైంలో ఉంటుంది. కథకు ఆయుపట్టు లాంటిది. మోహన్ బాబు మోహన్ బాబు గారు కాపీ హక్కులు కొనుగోలు చేయగానే రజనీకాంత్ గారు తాను పాపారాయుడు పాత్ర చేస్తానని తెలిపారట. నిడివి తక్కువైందని మోహన్ బాబు గారు సందేహించినా రజనీకాంత్ గారు పట్టుబట్టారట. ఆ పాత్రకు రజనీకాంత్ గారు ఎలాంటి పారితోషికము తీసుకోలేదట. ఇక ఈ సినిమా అయితే ఇరవై ఐదు వారాలు విజయవంతంగా ఆడింది. ఈ సినిమా రెండు వందల రోజులు కార్యక్రమానికి ఎన్టీఆర్ గారు అతిథిగా వచ్చారట. ఇక ఈ సినిమాలో పాటలన్నీ కూడా ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించాయి. కదిలే కాలమా పాట కేజే యేసుదాస్ గారు పాడారు. అండ్ మోహన్ బాబు గారు ఆయన నటించిన ప్రతి సినిమాలోనూ ఏదో ఒక్క పాటైనా కేజే యేసుదాస్ గారితో పాడించుకోవడం ఆయనకి అలవాటట. ఆయన గొంతంటే మోహన్ బాబు గారికి అంత ఇష్టమంట. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.